Welcome to our channel. నాలుగు అద్భుతమైన యోగాలతో వినాయకుడు ప్రకటించిన లక్ష్మీ కటాక్షం. 2024 సంవత్సరంలో వినాయక చవితి పండుగ రానే వస్తుంది. september 7వ తేదీన హిందువులు అత్యంత పవిత్రంగా జరుపుకునే వినాయక చవితి పండుగను జరుపుకోబోతూ ఉన్నాం. ఈ రోజున దేశవ్యాప్తంగా ప్రజలందరూ వాడవాడలా గణపతి విగ్రహాలను తీసుకొచ్చి ప్రతిష్ఠించి పూజలు చేస్తారు. గణేష నవరాత్రులు 9 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. అయితే గణేష చతుర్థి రోజు అదృష్టాన్ని మార్చే ఒక గొప్ప యోగం ఏర్పడబోతుంది. వినాయక చవితి నాడు భద్రవాసి యోగము. ఈ యొక్క యోగంలో ఎవరైనా వినాయకుడిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి అఖండ ధనయోగం కలుగుతుంది. వినాయక చవితి పండుగ రోజు వినాయక చవితి పూజ సమయంలో భద్రవాసి యోగం ఏర్పడుతుంది. వినాయక చవితి పండుగ హిందూ మతంలో భాద్రపద శుక్లపక్ష చవితి దినాన్ని జరుపుకుంటారు. ఈసారి వినాయక చవితి పండుగ రోజు ఉదయం 4:20 భద్రవాసి యోగం ఏర్పడుతుంది. ఇది సాయంత్రం 5:37 ఏర్పడుతుంది. భద్ర యోగంతో పాటు మరో 3 యోగాలు. భద్ర పాతాళంలో ఉండే సమయాన్ని భద్రవాసి యోగం అంటారు. భద్రుడు పాతాళంలో ఉన్నాడు కారణంగా భూలోకంలో నివసించే వాళ్ళకు మంచి జరుగుతుందని, సుఖ సంతోషాలు కలుగుతాయని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఇక అంతేకాదు, ఈసారి వినాయక చవితి పండుగ రోజు బ్రహ్మయోగము, ఇంద్రయోగం కూడా ఏర్పడతాయి. ఈ రోజున ఏర్పడే సిద్ధియోగం కూడా చాలా ప్రయోజనాలను చేకూరుస్తూ ఉంది. అంతేకాదు, ఈ సంవత్సరం చిత్త నక్షత్రం, స్వాతి నక్షత్రాలు కూడా ఈ రోజునే కనిపిస్తాయి. స్వాతి నక్షత్రం చదువుల తల్లి సరస్వతీదేవికి, చిత్త నక్షత్రం శక్తికి చిహ్నంగా చెప్పబడుతుంది. ఇటువంటి ఈ యొక్క నక్షత్రాలు కనిపించడం కూడా వినాయక చవితిని జరుపుకుంటారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ యొక్క యోగాల సమయంలో గణేషుని పూజిస్తారో గణేషుని యొక్క సకల సిరి సంపదలతో అష్టైశ్వర్యాలు వస్తాయని చెప్తూ ఉన్నారు. ఆది పూజలు అందుకునే గణనాథుని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల జీవితంలో అన్ని రకాల కష్టాలు, బాధలు తొలగిపోతాయని చెప్తారు. గణేష చతుర్థి నాడు 4 ప్రత్యేక యోగాల సమయంలో వినాయకుని పూజిస్తే ఆదాయం మరియు సౌభాగ్యం పెరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.